నమస్తే అవధాని. జస్టిస్ పి. సి. ఘోష్ కమిషన్ నిన్న అంటే జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున తన నివేదికను గవర్నమెంట్కి సబ్మిట్ చేసింది. Irrigation department principal secretary Rahul బజ్జాకి ఈ నివేదిక సుమారు ఆరు వందల యాభై పేజీలంత ఉంది, దాన్ని అందజేసింది. దాదాపు పదిహేను నెలల విచారణ, నూట పదిహేను మంది సాక్షులు, వీళ్లలో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఉన్నారు, అట్లాగే మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు ఉన్నారు, అలాగే మాజీ ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్ ఉన్నారు. వీళ్ళ ముందు వీళ్ళందరినీ విచారణ చేసి, దాంతోపాటు చీఫ్ ఇంజనీర్స్ ఇంకోటి ఇంకోటి వీళ్ళందరినీ విచారణ చేసి కమిటీ తన రిపోర్ట్ సబ్మిట్ చేసింది. కమిటీ తన రిపోర్ట్లో ఈ పూర్తిగా ఏం చెప్పింది ఏమిటి అనేది బయటకు రావడానికి టైం పడుతుంది, కానీ పేపర్లో వచ్చిన కథనాల మేరకు ఎస్ ఒక సిస్టమ్ ఫాలో కాకుండా వ్యక్తుల ఇష్టాయిష్టాల మేరకు ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ జరిగింది అనేది నివేదిక రిపోర్ట్ అనేది సారాంశం. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ ఈ మూడు part of Kaleshwaram bigger project. అంటే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు రూపాంతరం చెంది భారత రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాణహిత ప్రాజెక్టు ఒకటి, then Kaleshwaram project ఒకటి, రెండు ప్రాజెక్టులు విడగొట్టారు. దాన్ని ప్రాణహిత ప్రాజెక్ట్ ఏమో కేవలం ఆదిలాబాద్కి పరిమితం చేశారు, కాళేశ్వరం ప్రాజెక్టుని మిగిలిన అన్నిటికీ వర్తించేలా చేశారు. అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై ఇరవై మూడున మేడిగడ్డ ప్రాజెక్టులో ఒక స్తంభం కుంగిన తర్వాత అసలు ఈ ప్రాజెక్టు ఏమిటి అనే దాని మీద ఎక్కువ జనాలు దృష్టి పెట్టారు. అంటే అప్పటి వరకు ఏమిటంటే అది ఒక భూతద్దంలో చాలా అద్భుతమైన ప్రచారం జరిగింది, చాలా అద్భుతం. అంటే బహుశా భారతదేశంలోనే ఇంత మంచి ప్రాజెక్ట్ లేదు, చాలా వేగంగా కంప్లీట్ చేసాము, ఇవన్నీ చెప్పుకొచ్చారు. రైట్, ఎవరు ఏం చెప్పినా వాస్తవం ఏమిటి అనేది అనుకోని సంఘటన జరగడం వల్ల బయటకు వచ్చింది, లేకపోతే బహుశా ఈ దరిదాపులో వచ్చి ఉండేది కాదని. అంటే ఒకసారి వాస్తవాలు బయటికి రావడం మొదలెట్టిన తర్వాత, అంటే అంతకు ముందు కూడా ప్రతిపక్షాలు కానీ ఇంకోళ్ళు కానీ ఎవరైనా మాట్లాడితే వాళ్ళు వాస్తవాలు చూడలేకపోతున్నారు, వాళ్ళు చెప్తున్నదంతా